కళ్ళు మూసుకోలే, కళ్ళు మూసుకోలే ఖచ్చితంగా.
ఎందుకని?
మూసుకునే మూసుకునే.
చూపించు పెద్దనాన్న.
కళ్ళు మూసుకునే. ఏం చూపిస్తున్నావు?
జెండా పండుగ.
తెరసాలే తెరసాలే.
చూడు. కాదు.
బా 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 బా, నువ్వు వేసినావా? బా దా, ఏం చేస్తున్నావు?
కాలేజ్ కొనుక్కొని
ఒక్క పక్కనే వేయాల జెండా, రెండు పక్కలు కాదు వేసేది. ఈ పై పక్క, ఈ కింది పక్క వేయకూడదు.
తిండే.
కింద స్టెప్స్ మాదిరి వేయాల, మెట్లు కట్టాలా.
మెట్లు కట్టాలా?
మెట్లు కట్టాలా. సర్లే, పోయి కాయ అమ్ముతావా?
లాక్ వచ్చింది.
ఏంది వచ్చింది?
లాకు.
లాక్ వేసినావు నీ సెల్లుకి. ఏమని లాక్ వేసినావు?
వచ్చి లాకు.
లాక్ తీసినావా? అని ఏమని చెప్పింది మీ జేజీ లాక్ని?
1 1
అర్జుడు అర్జుడు అర్జుడు.
1 2 అంతే.
1 2 పెట్టింది లాకు. సర్లే కానీ మా venshika జెండా వేసింది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి ఒక లైక్ ఒక కామెంట్ చెప్పండి. అలాగే మా venshika మంచి పనులు కదా. సో ఇక్కడ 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 స్టెప్స్ పెట్టాలమ్మా, ఇక్కడ జెండా వేయకూడదు, స్టెప్స్ పెట్టాలా.
ఏంది?
ఈడ తెల్లది గీయాలి, ఈ రంగు కాదు గీసేది, వైట్ కలరే గీయాలా. ఎవరో వైట్ కలర్ ఉండవు, ఆ పేపరే వైట్ కలరు.
నాకు లేదు.
ఏమేం కలర్లు ఇవి చెప్పు?
Pink, orange, green, blue,
blue లేదులే కానీ ఇది పైన ఏంది ఆరెంజ్, ఈడ పింక్ వేయకూడదు,
orange. Pink వేయగుద్దు.
వైట్ కలర్ వేయాలా.
ముందే తెలుసు నాకైతే.
కింద గ్రీన్ కలరు. నీకు ముందే తెలుసా?
తెలుసు.
తెలిసినప్పుడు మళ్ళీ ఎందుకు వేసినావు?
చూస్తా.
తెలిసినప్పుడు మళ్ళీ ఎందుకు వేసినావు? సర్లే కానీ భోజనేవా?
బళ్ళది రాలేదే.
వాడా వాడు ఈరోజు నేను బడికి రా నాన్న అని ఏడ్చినాడు.
నేను మత్తుకుంటాను అయితే
మనం మెత్తుకుంటుందే
మత్తుకుంటుంది
ఏమని?
రాలేదని.
నందుగారు రాలేదనే
ఈరోజు మెసేజ్.
మ్యాథ్స్ ఎగ్జామ్ అది రోజు. అయ్యా బాబోయ్, అందుకోసమే వాడు రాంది.
సప్రెసర్ వచ్చినాయి.
అయ్యమ్మా,
నేను రాసా అట్నే.
నువ్వు రాసినావా? అందుకోసమే వాడు.
ఒకటి మిస్ అయింది.
ఏం మిస్ అయింది? ఏం మిస్ అయింది?
బిగ్గు.
బిగ్గా? ఏంది బిగ్గు? మ్యాథ్స్లో బిగ్గు ఉండదు మా, 1 2 ఉంటాయి.
ఉంది వేనా?
మ్యాథ్స్లో బిగ్ ఏంది వస్తుంది మా, ఇంగ్లీష్లో వస్తుంది బిగ్గు స్మాలు.
3 4.
3 4లు వచ్చాయి. 1 2 3 4లు వచ్చాయి.
కాదు, 3 4 100 వరకు వచ్చాయి నాకు.
బా, 1000 వరకు రావు, నేర్చుకోవాలా?
అది ఇప్పుడు పెట్టినారు.
ఏమని
400 వరకు.
నందగానికి రావు,
బాబా
వరుణ్ గానికి, వరుణ్ గానికి నీకు ఒక్కదానికి వచ్చాయి. వానికి రావు, వానికి రావు. ఇద్దరు మొద్దు నా కొడుకులు, చదువుకుని నా కొడుకులు. చూపించలే నందుగాని చూపించలే, ఇది చూపించలే. venshika చెప్పిందిరా నీకు ఎక్కడ రావని చెప్తలే.
అట్లా టేబుల్ కూడా రావాలి.
2 టేబుల్ కూడా రాదా?
మొత్తం రావడానికి మళ్ళీ కా కా గీ గీ రావానికి.
కాకా గిగ్గి రావా? కాకా సరేలే, గిగ్గి ఏందిమ్మా?
గీ గీ గూయి గూ గీ గీ
గీ గుయి సరే, గిగ్గీలు సరేలే, మళ్ళీ జీ జీ ఏందిమా?
అది వచ్చినాయి మాకు. అది ఏమని నాకు తెలియదు.
నీకు తెలియకుండా చెప్తున్నావు, సన్న చదువు చదువుతున్నావు నువ్వు.
నాకైతే ముందే 400 వరకు వచ్చు.
ఇందాక 100 అంటే మళ్ళీ అప్పుడే 400 చెప్తున్నావు.
మళ్ళీ నాకు మళ్ళీ ఏబిసిలు అన్ని జెడ్ వరకు వచ్చాయి. జెడ్ వరకు.
ఏనా ఈరోజు చిన్నకాయలు అయిపోయినాయే, అన్ని పెద్ద కాయలు ఉన్నాయే.
ఒక రకమైన కాయ.
8, 9, 10.
ఇందా ఇందా ఇందా. డైలీ తీసుకొస్తా. పిల్లలు ఉంటారనా?
ఉన్నారు ఉంటే ఎండల కాలం అని.
పిల్లలు ఉంటే ఎండాకాలం ఇదే బెస్ట్ కదా. భూ ఏడ తింటానా నేనే, మధ్యాహ్నం పూట భూ తినకుండా కాయ తిని పడతానా? ఏడ తింటావు? చూసుకోనా, చూసుకో ఒకసారి.
పెన్నానా పెన్నానా పెన్నానా
ఏంది?
ఓనా
పెన్నానా బాయ్ పెన్నానా.
యాడికి మా గేజి కాడికి పోతావా? కోతులు పెడుతున్నాయి దోంపడి.
నీళ్ళకేంలే పోతాను
నీళ్ళ కాడికి పోతావా? జాగ్రత్త, రోడ్డు అమ్మడి జాగ్రత్త.
నేను చూసుకుంటావంట.
అదే జాగ్రత్త చూసుకుంటావు. బాయ్ బాయ్ చెప్పు వాళ్ళకి. ఓ అబ్బో అమ్మో ఎవరు అమ్మా?
బాయ్.
కాయ నీకే.
బో నేము సన్న రెడీనవే.
ఏడు బాగానే వచ్చింది.
ఏయ్ అమ్మి బ్యాగ్ అంటే దామా సరే తగిలించుకో, బ్యాగ్ వేసుకు తగిలించుకో. ఏ లేకపోతే అది కట్ చేయాలి. ఒక కాయ, ఈ కాయ కట్ చేసి ఊరికి వచ్చింది అనుకుంటున్నావా? దా ఈమె చూడు స్వామి, ఈమె. ఎత్తుకో.
దాన్ని ఎత్తుకుంటే నువ్వు వాడిని నలిగిపోతావు.
వానికంటే అదే బరువు ఉంటుంది. ఏంది ఇది అదే ఇది.
అంత కూడా జరగలేదా? ఫోన్ చేయాలనా?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నా కోసం సుబ్బు మళ్ళీ ఫ్రెండ్స్, ఈ జీవితంలో ఈ దోశలు ఈ చిత్రాన్నం తప్ప టిఫిన్కు నా బతుకి ఏం రావు.
ఎండాకాలం పూరీలు తినకూడదంట.
నువ్వు తినకపోతే
రేపు నుంచి అవి కూడా వేయండి.
చూడండి ఫ్రెండ్స్, సద్దన్నం పెడతావా?
మధ్యాహ్నం కాదు అది,
సద్దన్న బెస్టే స్వామి, పెరిగేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిగడ్డ నంచుకొని తినొచ్చు.
మధ్యాహ్నం ఆడవుతున్నారు.
ఫ్రెండ్స్ చట్నీ 4 దోశలు, చట్నీ 4 దోశలు సరిపోయింది. ఇంతగా అన్నంలోకి
ఆడవుతున్నా ఆడవుతున్నా.
బా బా బ్యాగ్ తీసుకుని ఉరుకుతుందే. హాయ్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకా సుబ్బు రాలేదు. సో అందుకోసమే దామగానికి బో తినిపిస్తున్నాం అన్నమాట. మధ్యాహ్నం అయింది, వాడు ఆల్రెడీ అడిగేశాడు నానా బొవ్వు పెట్టినానని. సో అందుకోసమే పప్పు కాకరకాయ రెండు కలిపి బొమ్మ శుద్ధులు కొంచెంసేపు వీడియో తీసుకున్న ఒక నిమిషం పేపు వీడియో తీసుకుంటా, తర్వాత బొమ్మ వద్దు. తిన్నారా ఫ్రెండ్స్ అను? తిందురారి, నేను తింటానాను. ఉత్త బావి ఊపడమేనా? సో మా వాడు ఏంటంటే బొమ్మ కావాలంటున్నాడు. సో ఎవరు లేరు కదా ఇక్కడ ఆడకనీకి. బొమ్మ పెడతాడు, బొమ్మ పెడతలేనన్నా, బొమ్మ పెట్టకపోతే ఎట్లా నువ్వు? సో అందులో రోడ్డు కాబట్టి పక్కనే, అందుకోసం వాడు మంచం దిగకుండా ఉండేటట్టుగా చెల్లి ఇచ్చేస్తున్నాడు వానికి. ఏదో ఒకటి చేయాలి కదా ఫ్రెండ్స్. సో ఈరోజు అస్సమ్మ బేబీ కటింగ్ అంట, కొట్టించుకురాని ఎట్టుంటా సుద్దాం వచ్చినాక. అమ్మ కొక్కు, నువ్వే చిన్నపిల్ల, నువ్వు ఇంకా నేను తినిపోయినకి నువ్వు తినొచ్చు కదా.